స్వామి వివేకానంద నుండి అబ్దుల్ కలాం వరకు ప్రపంచంలో గొప్ప గొప్ప ఆదర్శమూర్తులున్నారు, ప్రవచనకర్తలున్నారు, రచయితలు ఉన్నారు. భగవద్గీత లాంటి జీవిత సారాన్ని విడమర్చి చెప్పే గ్రంథాలు ఉన్నాయి. ఎండమూరి, బివి పట్టాభిరామ్, గంపాకృష్ణ లాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్లు ఉన్నారు. అప్పుడప్పుడు నా తోటివాడు ఏదోటి రాస్తుంటాడు, మాట్లాడుతుంటాడు. తెల్లవారితే అద్భుతమైన కొటేషన్లు ఫేస్బుక్లో కనిపిస్తాయి. వాట్సాప్లో ఆలోచింపదగ్గ పిట్టకథలు షికార్లు చేస్తుంటాయి. అన్నీ ఫాలో అవుతున్నట్టే ఉంటాం. వివేకానంద అంటే ఒళ్ళు పులకరించిపోతుంది. భగవద్గీత గుర్తొస్తే కర్మణ్యవాధికారస్తే అన్న శ్లోకం గుర్తొస్తుంది. అన్నిటి పట్ల గౌరవం ఉంది, కానీ మనం మాత్రం మారకుండా ఎందుకు ఇలానే ఉండిపోయాం? ప్రతి వ్యక్తికి ఇప్పుడున్న దానికంటే ఉన్నతంగా ఆలోచించాలని, గొప్పగా మారాలని ఉంటుంది. కానీ ఒక పుస్తకం చదివినంతసేపో, ఒక వ్యక్తి మాట్లాడినంతసేపో, ఆ భావాలు మనసులో ఉన్నంతసేపో దాని ఇన్ఫ్లుయెన్స్. ఆ తర్వాత అంతా కామన్. మన ఈర్ష్యలు, అసూయలు దేన్ని వదులుకోవడానికి సిద్ధపడం. ఎవరైనా ఏమైనా అంటే ఇంతెత్తున రోషం పొడుచుకొస్తుంది. నీ గురించి నీకు తెలిసినా కూడా ఇంకొకళ్ళ మాటలకు రోషం పొడుచుకురావడం వేస్టెడ్ ఎమోషన్ అని తెలిసినా, మనిషి అన్న తర్వాత ఉప్పు కారం తింటున్న తర్వాత ఇవన్నీ కామన్ అని మరో లాజిక్ ముసుగులో బ్రతికేస్తున్నాం.
తెలిసినా మనిషి అన్న తర్వాత ఇవన్నీ కామన్ బ్రతికేస్తున్నాం.
అది ఎక్కడో రాయబడిందే. సమాజంలో మనం ఉన్నతంగా మారాలన్న కొటేషన్స్ ఉన్నాయి, బలహీనతల్లో కొట్టుకుపోతూ మనల్ని మనం సమర్థించుకోవాలన్న కొటేషన్స్ కూడా ఉన్నాయి. మన గుండెల్లో మారాలన్న కోరిక ఉంది, కానీ అది కొద్దిగా కూడా బలమైన ఆలోచన కాదు.
కోరిక ఆలోచన ఇలానే ఏంటంట
నేను ఇలానే ఉంటాను, నష్టమేంటంట అనే ఈగోని పక్కన పెట్టుకొని మనం మారాలని విశ్వ ప్రయత్నం చేస్తుంటాం. ఎలా కుదురుతుంది?
ఎలా కుదురుతుంది?
కుదరదు. ఈ రెండు ఫీలింగ్స్ పక్క పక్కన ఉంటే అస్సలు కుదరదు.
అస్సలు కుదరదు.
ఏముంది లైఫ్, మహా అయితే 10 ఏళ్ళు, 20, 30 లేదా 40 సంవత్సరాల్లో అయిపోతుంది.
10 ఏళ్ళు, 20,
ఈ లైఫ్లో ఏమీ చేయలేకపోయామే అనే దిగులుతో ముగిసిపోతుంది. నిజంగా నేర్చుకునేది, ఉన్నతంగా ఆలోచించేది ఏమైనా ఉంటే ఈ కొద్ది లైఫ్లోనే.
ఉంటే లైఫ్లో
తరువాత ఒకప్పుడు మనం బ్రతికి ఉన్నాం అన్న విషయం కూడా తర్వాతి తరాలు ఒక పాత జ్ఞాపకంగా మర్చిపోతారు.
విషయం మర్చిపోతారు.
మనం బ్రతికిన విధానం చూసి ఏం బ్రతికాడ్రా వాడు అనుకోవాలి కానీ ఏం బ్రతికాడ్రా వీడు అని అస్సలు అనుకోకూడదు.
అనుకోకూడదు.
మన లైఫ్లో ఎవరి మాట వింటామో, ఎవరిని అనుసరిస్తామో ఎవ్వరికీ తెలియదు.
ఎవరికీ తెలియదు.
మొదట ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం మొదలు పెట్టండి.
మొదలుపెట్టారు.
ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ అయితే అన్కండిషనల్గా ఇన్ఫ్లుయెన్స్ అవ్వండి.
ఇన్ఫ్లుయెన్స్
చివరిగా ఒక మాట చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, గురువైనా గొప్పవాడైనా అతి సాధారణమైన మనిషి అయినా తోటివాడి పట్ల కనీస గౌరవభావం లేని రోజున జ్ఞానం మన వరకు రాదు.
మనిషి అయినా వరకు రాదు.
ఇక్కడ ఇంకో మాట చెప్పాలి, మన ఈగోతో పాటే మన టాలెంట్ కూడా కొట్టుకుపోతుంది.
మాట చెప్పాలి,
దీనివల్ల ఎవరికి నష్టం?
ఎవరికి నష్టం?
ఒక వ్యక్తి అభిప్రాయం వేరు, ఆలోచన శక్తి వేరు.
శక్తి వేరు.
నచ్చింది గ్రహించి నచ్చంది వదిలేయాలి. మళ్ళీ చెప్తున్నా, ఈగో ఉండొచ్చు, కానీ ఎక్కడ ఎప్పుడు ఉపయోగించాలో తెలుసుకోవాలి.
మళ్ళీ చెప్తున్నా, ఉండొచ్చు, తెలుసుకోవాలి.
ఒక వ్యక్తి వ్యక్తిత్వం వేరు, శక్తివంతమైన ఆలోచనలు వేరు.
ఆలోచనలు
శక్తిని గ్రహించండి, చెడును వదిలేయండి, మంచితనం పెంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.